ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీనివాసాయ నమః. ముక్కోటి ఏకాదశి అనే ఈ అత్యంత పవిత్రమైన రోజున కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధిలో మనమంతా ఒక్కటయ్యాం. ఈ రోజు స్వామివారి నామస్మరణ చేయడం వల్ల కోటి ఏకాదశుల ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి శుభదినంలో భక్తుల హృదయాలలో గోవింద గోవింద అనే నామం ఎల్లప్పుడూ నిలవాలనే సదుద్దేశంతో మహాదేవి ఎంటర్ప్రైజెస్ వారి సహకారంతో గోవిందనామాలు ముద్రించిన పవిత్ర కార్డులను శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులందరికీ పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్డులు కేవలం ఒక కార్డు మాత్రమే కాదు, ఇవి స్వామివారి ఆశీస్సుల ప్రతీకలు. ఇంట్లో ఉంచుకున్న, రోజు దర్శనం చేసుకున్న, నామస్మరణలో ఉపయోగించిన మనసుకు శాంతి, జీవితానికి శుభం కలుగుతాయి. ఈ పవిత్ర కార్యక్రమానికి సహకరించిన మహాదేవి ఎంటర్ప్రైజెస్ వారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ గోవింద గోవింద శ్రీనివాస గోవింద.
ఆపన్నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద రత్న కిరీటాభి.